ఇది బేబీ కార్ను స్మాల్ సైజ్ ఉన్నప్పుడే తీసుకోవాలని వీటిని అనుకుంటున్నాను. మొన్న ఎరువు తోలిపిచ్చి వీటికంతా వేసాను. ఇంకా కలుపు అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఎక్కడ డిస్టర్బ్ చేసుకోకుండా మనం వేసిన ఎరువంతా ఈ కలుపు అనేది తినేస్తూ ఉంటుంది. కాబట్టి అప్పటికప్పటికే మనము ఎప్పటికప్పటికి వాటిల్ని మనము క్లియర్ చేసుకుంటూనే ఉండాలి. వీలైనంత వరకు రూట్స్ని మనం డిస్టర్బ్ చేస్తూ ఉండాలి. ఏంటంటే ప్లాంట్ ఇంకొంచెము వెళ్ళేటట్టు ఉంటుంది కింద రూట్స్. ఆ ఎరువు అండ్ మిగతా ప్లాంట్స్ తినేయటం వల్ల ఏంటంటే మనము వేసిన ప్లాంట్కి అందాల్సిన ఫుడ్ అంతగా అందకపోవచ్చు. అందుకోసమే ఈరోజు నేను దీన్నంతా క్లీన్ చేస్తున్నాను. బంతి నారు లాస్ట్ ఇయర్ తెచ్చి వేసాను నేను ఆడ బంతిలు. ఆ బంతి ఏంటంటే సీడ్ పడినట్టున్నాయి. ప్లాంట్ మొక్కజొన్న దాంట్లో ఆ పాదులో అంతా బంతి నారే వచ్చేసింది ఎక్కువ. వాటిని పెరకలేను, ఇంకేందో డిస్టర్బ్ చేయలేను, ఏందో ఉన్నీలే అన్నట్టుగా వాటిని కూడా అలా వదిలేసాను. చూడండి, నీట్గా ఇలా తవ్వేసి వాటరింగ్ ఇచ్చుకోవటం వల్ల ఏంటంటే రూట్స్ డిస్టర్బ్ అవుతాయి కాబట్టి ఏరు ఇంకా బాగా పాకేదానికి అవకాశం ఉంటుంది. వెజిటేబుళ్ళు ఇంకా నీట్గా హెల్తీగా వస్తాయి, కలుపు తీసేసాం కాబట్టి.